డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రికే హరికిషన్ టిడిపి తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ అధికారంలో లేనప్పటి నుండి జెండా పట్టుకున్నా, కానీ చైర్మన్ పదవి ఇస్తానని మభ్యపెట్టారు. వైసీపీ పార్టీలో ఏమాత్రం ఓటు బ్యాంకు లేని నాయకులకు అగ్రస్థానం ఇచ్చి నాకు తీవ్ర అన్యాయం జరిగింది. వైసీపీ పార్టీలో అడిగడుగున అభిమానాలు భరించలేక టీడీపీలో చేరానని కిషన్ తెలియజేశారు. అదేవిధంగా డోన్ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థిక మంత్రి బుగ్గన డోన్ ప్రజలను మభ్యపెట్టి మోసం చేశారని తెలియజేశారు.
సంతోషపడతాను. ముగ్గురు పార్టీలు కలిసి పోటీ చేస్తారు కాబట్టి ఈ ముగ్గురు కలయికతో ఈ రాష్ట్రాన్ని సాగనంపుతాం, ప్రభుత్వ సాగనంపుతాం. చేసే అరాచకాలు అంతర్గత పోతున్నాయి. ఏ కులం కానీ సంతృప్తి లేదు. ఎస్సీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ, మైనార్టీ కానీ అవి కూడా సంతోషంగా లేరు. కేడరంతా దెబ్బతిపోతుంది. ఈ రాజకీయ నాయకుల్లో వాళ్ళే ఆర్థికంగా బాధపడతారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళే వాళ్ళే ఆర్థిక లాభం పొందుతారు తప్ప రాష్ట్ర ప్రజల్ని పట్టుకనిపిస్తున్నారు. ఎక్కడ చూసినా రాష్ట్రంలో కరువు ప్రాంత కరువు కరువు ప్రాంతాలు, కట్టుకోవడానికి ఇసుక లేదు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఆయిల్ రేటు కానీ కూరగాయలు కానీ అన్ని కూడా రేట్లు పెరిగిపోయినాయి. ముఖ్యంగా రైతాంగానికి ఇందులో వాళ్ళ సొంత కుటుంబమే తిరుగుబాటు అయింది. ప్రజలు గమనిస్తే ఎందుకు తిరుగుబాటు అయిందంటే ఆయన చేసే అరాచకాలు చెల్లో చెల్లో పెట్టుకొచ్చింది. అలాగే రాష్ట్రానికి విధానాలకు తప్పక పెట్టుకొచ్చింది. ఇది పరిపాలన చేస్తున్నారని డౌట్ వస్తుంది కూడా. ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేయడం లేదు. తెలిసి ఐదు సంవత్సరాలు అయింది, ప్రజలు కలు కలుస్తున్నాడు. గతంలో ఏ ముఖ్యమంత్రి కానీ ప్రజలు కలిసేవారు, ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని అభివృద్ధి పథకం ముందుకు పోయేవారు. ఏ పార్టీ వచ్చాడు ఈరోజు ఈ ఆంధ్రలో అది భిన్నంగా ప్రత్యేకంగా నడుస్తుంది. ప్రజలు ప్రజలు పెంచుకొని పాపలను పాప పోలేదు. తర్వాత అన్ని కుటుంబాల జీవితాలు నాశనం, తల్లి కుటుంబాల జీవితాలు నాశనం అవుతుంది. ఈ పింఛన్ విషయం కానివ్వండి, సర్పంచులు విషయం కానీ, సర్పంచ్ వచ్చిన ఫైనాన్స్ పద్నాలుగు పదిహేను ఫైనాన్స్ విషయం కానీ, అది గతంలో చేసిన ప్రభుత్వాలు చేసిన బిల్స్ కూడా గతంలో చేసిన తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి కానీ చేసిన బిల్స్ కట్టబెట్టారు. ఈరోజు ఈ ఎలక్షన్ ముందు చాలా మంది పోలీసులు భయపడిస్తారు.
ముఖ్యంగా డోన్లో కూడా ఈ ఇద్దరు సీఐలు డిఎస్పీలు భయపడిస్తున్నారు. ప్లస్ ఈ రిటైర్డ్ డిఎస్పీ పాండ్యలో ఉన్నాడు, పాండ్య ఫ్యాక్టరీ ఉన్నాడు, లక్ష్మణ్ ఆయన మీద కంప్లైంట్ ఇస్తాం, ఆయన భయపడిస్తున్నారు. ఏంటి ఎందుకు భయపడేది అడుగుతాను. మీరు గొప్పగా చెప్పుకుంటారు, మేము బ్రహ్మాండంగా బాగా అభివృద్ధి ముందుకు పోతుంది, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాం, కానీ మేము డెఫినెట్ చేస్తాం అని చెప్పిన వాళ్ళు ఇలా పశ్చాత్తాప వస్తుంది, అందరు పారిపోతారు. ఎలక్షన్ కమిషన్ కన్నుంటే ఎంత ఖర్చు పెడతారు, అంత ఖర్చు పెడతారు. వీటికి రెండు వేల బస్సులు మూడు వేలు పెడతారు, ఎక్కడ డబ్బు ఖర్చు డబ్బులు పెట్టుకుంటారు, వాళ్ళు తినేవి ఏ ఉన్నాయా?
పదేళ్ళ నుంచి వైసీపీ పార్టీలో కొనసాగుతున్నాము. రెండున్నర సంవత్సరం అయింది వైస్ చైర్మన్ లేదు. కానీ ప్రజలకు కానీ మా కార్యకర్తలకు కానీ అసలు న్యాయం చేయలేకపోతున్నారు. ఆఫీసర్ల పదవి కూడా చేసినారు. వైస్ చైర్మన్ పదవి ఇచ్చినట్టే ఇచ్చి సరే ఆఫీసర్ పదవి మాకు పనిచేస్తున్న పరిస్థితిలో లేదు. కాబట్టి అటువంటి కార్యకర్తలకు కానీ మా ప్రజలకు కానీ ఏం న్యాయం చేయలే చేయలేకుండా నరకం చూసినాము. కాబట్టి ఈరోజు మాకు కోట్ల వర్గం కోట్ల కుటుంబం ఇప్పుడు పాత కుటుంబమే, మూడు తరాల నుంచి కోట్ల కుటుంబం నుంచే కలిసి రాజకీయాలు చేసినాం. కాబట్టి ఇక్కడన్నా ప్రజలకు మనం న్యాయం చేయగలుగుతామని చెప్పి ఆశించే కోట్ల కుటుంబాన్ని ప్రయత్నించే సంపూర్తిగా సపోర్ట్ చేస్తాను. మా కులస్తులం కానీ ఆరోగ్యం కానీ అందరం కలిసి జనసేనతోటి టీడీపీ వాళ్ళతో అందరితో కలిసి వారి ప్రయత్నం చేసి ఖచ్చితంగా కోట్ల ప్రకాష్ సూర్యప్రకాష్ రెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా.